నమస్కారం, మానేరు న్యూస్ కు స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. వేములవాడ రాజన్నను దర్శించుకున్న ప్రముఖులు. ఆలయంలో రేవతి నక్షత్ర ప్రత్యేక పూజలు. కొండగట్టు అంజన్నకు తగ్గని భక్తజనం. జయంతి వేడుకలు ముగిసిన భారీగా భక్తులు. ప్రతిభకు ప్రోత్సాహం. ఉర్దూ మీడియం విద్యార్థులకు అవార్డుల ప్రదానం. ప్రారంభమైన తానా సభలు. వైద్య రంగంలోని కీలక అంశాలపై చర్చ. Welcome back. Vemulawada Shri Rajarajeshwara Swamy వారిని దర్శించుకున్నారు పలువురు ప్రముఖులు. చంటిగాడు మూవీ హీరో బాలాదిత్య, మరో హీరో కౌశిక్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చేయించుకున్నారు. కరీంనగర్ ఏసీపీ వెంకటస్వామి రాజులను దర్శించుకున్నారు. కాగా ఆలయంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం తదితర పూజలు జరిగాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. సినీ హీరోలు Chantigad movie hero Baladitya, actor Kaushik దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా స్వామివారికి ఇష్టమైన కోడి ముక్కలు చెల్లించుకుని సేవలో తరించారు. స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అర్చకులు వారిని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. వారితో పాటు కరీంనగర్ ఏసీపీ వెంకటస్వామి కుటుంబ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో రేవతి నక్షత్రం సందర్భంగా స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామికి పంచోపనిషత్ ద్వారా అభిషేకం, సాయంత్రం సదస్యం తదితర పూజలు నిర్వహించారు. కాగా శని ఆదివారాలు సెలవులు కావడంతో స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు ఉదయాన్నే ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు హనుమాన్ ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు ముగిసి 2 రోజులు గడిచినా భక్తులు స్వాములు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మాల విరమణతో పాటు స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శనివారం ఉదయం 11 గంటల వరకే సుమారు 30,000 మంది భక్తులు దర్శించుకున్నట్లు ఆలయ అధికారులు చెబుతున్నారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు అంజన్న స్వామి పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు 22వ తేదీతో ముగిశాయి. వరుసగా వర్షాలు కురుస్తున్నందున భక్తులు స్వాములు కొండగట్టు అంజన్నను దర్శించుకోలేకపోయారు. శనివారం కొద్దిగా పొడి వాతావరణం ఏర్పడడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ రోజు ఉదయం వరకు 30,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా సాయంత్రం వరకు ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో తెలిపారు.
పెద్ద జయంతి సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలి వచ్చిన క్రమంలో అన్ని రకాల ఏర్పాట్లు జిల్లా అన్ని విభాగాల నుండి వారి సహకారంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల ఏర్పాటు చేశాం. కోనేరు వాటర్ ప్యూరిఫికేషన్ విషయంలో అయితే ఏంటి, భక్తులకు క్యూ లైన్లలో ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అయితే ఏంటి కోఆర్డినేషన్ చేస్తూ మంచి దర్శనాన్ని అందించాము. భక్తులకు ఈ 3 రోజులు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రసాద వితరణ విషయంలో అయితే ఏంటి, అన్నదానం విషయంలో అయితే ఏంటి, అన్ని విభాగాల్లో ఏ విధమైన ఇబ్బంది కలగకుండా, ఏ విధమైన మాట రాకుండా జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుకున్నాం. నిన్నటికి ఈరోజు స్వామివారి దీక్షా విరమణ మండపం నుండి కూడా స్వామివారిని గర్భాలయానికి తీసుకొచ్చి పెట్టాము. అంతేకాకుండా భక్తులకి ఏర్పాటు చేసిన రవాణా సౌకర్యం విషయంలో బొజ్జపోతం నుండి నిరంతరము భక్తుల్ని ఇబ్బంది లేకుండా వై జంక్షన్ దాకా తీసుకొచ్చి ఇబ్బంది కలగకుండా చూసుకున్నాం.
కరీంనగర్ న్యూ పికాక్ రెస్టారెంట్ లో అంజుమన్ సంస్థ ఆధ్వర్యంలో ప్రతిభా విద్యార్థులకు మెమోంటో సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వ ఉర్దూ మీడియం స్కూల్లో 10th ఇంటర్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని, భవిష్యత్తులో కొనసాగిస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సెక్రటరేట్ సమద్ నవాబ్, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
తరఖీ ఉర్దూ ఆర్గనైజేషన్ పరంగా చేస్తున్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరికైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా మరి ప్రోత్సాహం ఇచ్చే విధంగా మీరు ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు ప్రత్యేకంగా ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, మిగతా ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ఇందులో ఉన్న అందరినీ కూడా పేరు పేరుగా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు నేను కూడా గత వారం రోజులుగా ఒక ఆలోచన చేస్తా ఉన్నా. ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ మందిని చేర్పించే విధంగా బడిబాట కార్యక్రమంలో సుడా చైర్మన్గా నేను కూడా చాలా గ్రామాలలో తిరిగి నగరంలో చాలా ప్రాంతాలలో ఎక్కువ మందిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా చేయాలి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మంచి ఫ్యాకల్టీ, మంచి టీచర్స్ను కూడా ఇచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి చాలా మంది వెనుకంజ వేస్తూ ఉన్నారు. డబ్బు లేకున్నా పర్లేదు, తిండి తినకున్నా పర్లేదు, కానీ ప్రైవేట్ పాఠశాలలో చదివించాలనేటువంటి ఒక ప్రిస్టేజ్కి పోతా ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలలో అనద్దు కానీ క్వాలిఫికేషన్ లేని టీచర్లు కూడా ఎంతో మంది ఉంటారు.
अच्छे मार्क्स से पास हुए हैं 10th और 12th, उनके लिए एक उनकी हौसला अफजाई के लिए जो प्रोग्राम रखा गया है उसमें शिरकत किया मैं। बड़ी खुशी की बात है कि डिस्ट्रिक्ट के लोग या आज एक तालीम से मोहब्बत का जो नया दौर शुरू हुआ है उसमें मैं समझता हूँ कि लोगों की हौसला अफजाई होना चाहिए और ऐसा अंजुमन तरक्की उर्दू की तरफ से जो हो रहा है ये काम, मैं उनकी सराहना करते हुए ये बात करूँगा कि ऐसा काम होते रहना चाहिए ताकि लोग तालीम से जुड़ें, तालीम से जुड़ने के बाद वो अपनी तरक्की को हासिल कर सकते हैं। यहाँ शिरकत करके लोगों में अवार्ड दे के मैं ख़ुद अपने आप को एक खुशकिस्मत समझता हूँ कि यहाँ पे आके लोगों की तरक्की, उनकी हिम्मत अफजाई में मेरा एक हिस्सा है, वो सोच के मैं अपने आप को खुशकिस्मत समझता हूँ।
అంజుమన్ తరఖీ ఉర్దూలో మెయిన్ ఎయిమ్స్ ఏంటంటే గవర్నమెంట్లో పిల్లవాళ్ళు పిల్లగాళ్ళు ఏది చదువుకుంటున్నారో వాళ్లకు వాళ్ళ మార్క్స్ని బట్టి ఈ స్కూల్ టాపర్స్కు మేము ఈరోజు మూమెంటో మరియు ఒక సర్టిఫికేట్ గవర్నర్లు ఎమ్మెల్సీ ఆమేర్ అలీ గారి ద్వారా ఇక్కడ వాళ్ళకందరికీ అందజేసినాం. అంటే గవర్నమెంట్ ఉర్దూ మీడియం స్కూల్ కాకుండా టిమ్రీస్ మరియు ముస్లిం మేనేజ్మెంట్ స్కూల్ కూడా దాదాపు 58 పిల్లలకు ఈరోజు ఆయన ద్వారా మేము ఇచ్చినాం. ఇంకా ముందు కూడా మేము ఇట్లనే కార్యక్రమం చేస్తామని, మళ్ళీ మా పిల్లలు మంచిగా చదివి గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో ఏది ఫరక్ లేకుండా గవర్నమెంట్ ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతుంది, దయచేసి మీరు కూడా తమరి పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలని నా కోరిక.
ప్రైవేట్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్ రాష్ట్ర మహాసభలు కరీంనగర్ ప్రతిమా హోటల్లో శనివారం ప్రారంభమయ్యాయి. ఈ సదస్సుకు రాష్ట్రం నలుమూల నుంచి 900 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఉదయం పలు అంశాలపై చర్చించారు. ప్రధానంగా 9 అంశాలపై లోతుగా చర్చించి నిపుణుల సలహాలు, సూచనలు స్వీకరించారు. వైద్య రంగంలో అధునాతన విధానాలు, మార్పులు తదితర అంశాలపై పలువురు వైద్య రంగ నిపుణులు సూచనలు చేశారు. ప్రైవేట్ ఆసుపత్రుల సమస్యలు, ప్రభుత్వానికి నివేదించే అంశాలు, ఆసుపత్రుల రిజిస్ట్రేషన్లో ప్రభుత్వం విధించిన నిబంధనలు సడలించాలని పలువురు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సదస్సుకు కార్యనిర్వాహక చైర్మన్ గా డాక్టర్ ఎలగందుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ చాట శ్రీధర్ వ్యవహరించగా, ఎలక్టెడ్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ రాజ్ కుమార్ ఠాకూర్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాంలో డే 1 రోజు మొత్తం సైంటిఫిక్, డే 2 రోజు హాస్పిటల్ ఇష్యూస్, హాస్పిటల్స్లలో main medium and small sector హాస్పిటల్స్లలో ఉండే ముఖ్యమైన ప్రాబ్లమ్స్ మీద చర్చించి వాటికి ఒక సొల్యూషన్ తీసుకురావడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ యొక్క కాన్ఫరెన్స్కి 900 మంది డెలిగేట్స్ ఎంటైర్ 33 జిల్లాల నుండి కరీంనగర్కి వస్తున్నారు. మొదటి రోజు అండ్ రెండో రోజు ప్రతి ఒక్కరికి 4 CME credit hours అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. మరియు వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా నోటిఫై చేసి రెక్టిఫై చేయడానికి మేము ఆర్గనైజింగ్ టీం ముందుకు వస్తున్నాము. ఈ సంవత్సరం గాను 25-26కు కరీంనగర్ నుండి డాక్టర్ అరుణ్ కటారి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. రేపు ప్రమాణ స్వీకారము, ఎల్లుండి నుండి తను he will become a state president.
Welcome చెప్తూ, ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంగా small scale and medium scale hospitals face చేస్తున్న బేసిక్ రొటీన్ ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేసే విధంగా, దానిలో భాగంగానే ఇలా ఫస్ట్ డే కొన్ని సైంటిఫిక్ సెషన్స్ మాట్లాడుతూ, next day tomorrow all hospital related issues మాట్లాడుకుంటూ, దానికి దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ, రెగ్యులేటరీ బాడీస్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కానీ బయటపడే విధంగా సొల్యూషన్స్ వెతికే విధంగా జోన్ 2 డిస్ట్రిక్ట్స్, ముఖ్యంగా ఆదిలాబాద్ అండ్ కరీంనగర్, మెదక్ డిస్ట్రిక్ట్స్ కండక్ట్ చేస్తున్న స్టేట్ కాన్ఫరెన్స్ ఇది. సో దీనిలో మొత్తం ఆల్మోస్ట్ ఒక 900 డాక్టర్స్ పార్టిసిపేట్ చేస్తున్న విధంగా ఉంది. సో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మా ఆర్గనైజింగ్ టీం తరఫున కోరుకుంటున్నాను.
2 డేస్లో తానాకాన్ అనే కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి, దాంట్లో నెక్స్ట్ డే ఇన్స్టలేషన్, డే 2లో ఇన్స్టలేషన్ అనేది ఉంటుంది. అప్పటి నుంచి ఒక వన్ ఇయర్ దాకా I will be the state president for the private nursing homes, Telangana Private Nursing Homes Association. So basically ఈ అసోసియేషన్లో ఏంటి అంటే, ఉన్న హాస్పిటల్స్లో ఉన్న ప్రాబ్లమ్స్, లేకపోతే మాకు హాస్పిటల్ రిజిస్ట్రేషన్స్లో జరిగే ప్రాబ్లమ్స్ అండ్ మిగతా ఇంకా హాస్పిటల్లో మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ దీంట్లో మేము అన్నీ అవి డీల్ చేస్తూ ఉంటాము. అండ్ ఈవెన్ ఇన్సూరెన్సెస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా, where hospitals are facing, private hospitals. So mainly అవన్నీ మేము డీల్ చేయదలుచుకున్నాము. And we're trying to gather all the private nursing homes association. And మాది ఇది జోన్ 2 కింద వస్తుంది. జోన్ 2 అంటే పాత కరీంనగర్ జిల్లా అన్ని హాస్పిటల్స్ కవర్ అవుతాయి.
వేసవి ఉష్ణోగ్రతల నుండి ఉపశమనం లభించింది. తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకనుండటంతో పాటు తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పలు జిల్లాల్లో 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశాలున్నట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. తెలంగాణలో గత 3 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. మరోవైపు పెద్దపల్లి, ములుగు జిల్లాలో వానలు పడతాయని తెలిపింది.
తెలంగాణలో రాగల 5 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ నెల 27న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ప్రకటించింది. రాబోయే 2 రోజుల్లో కేరళను నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉంది. ఎమ్మెల్యే వివేక్ కుటుంబంపై పలు విమర్శలు చేశారు తెలంగాణ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతం. కాంగ్రెస్ పార్టీతోనే వివేక్ వెంకటస్వామి కుటుంబం వేల కోట్ల అధిపతులు అయ్యారని ఆరోపించారు. ఒకే కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ అని గుర్తు చేశారు. శ్రీధర్ బాబు ప్రతిష్టను భంగం కలిగించేందుకే వంశీ ప్రయత్నం చేస్తున్నారని MP Gaddam Vamsi, Chennur MLA Vivek, BRS మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుతో చేతులు కలిపారని ఆరోపించారు. హైదరాబాద్లో బీజేపీ నేత కిషన్ రెడ్డి వివేక్ కలిశాడని ఆరోపించారు.
ఒకటే నీకు డైరెక్ట్ విషయానికి వస్తున్నా వివేకన్నా, నువ్వు డైరెక్ట్గా బీజేపీకి పోవాలని అనుకుంటున్నావు. ఎట్లా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో విలీనం చేస్తారు, బీజేపీతో కలిసిపోతున్నారు వాళ్ళు. కాబట్టి బీజేపీలతో టీఆర్ఎస్లతో చేతులు కలిపావు, అందులో డౌట్ లేదు. నువ్వు బీజేపీలతో మొన్న ఢిల్లీలో మాట్లాడొచ్చావు, అమిత్ షా గారితో మాట్లాడొచ్చావు, కిషన్ రెడ్డి గారితో మాట్లాడుకున్నావు, అదంతా తెలుసు మాకు. ఈటల రాజేందర్ గారితో మాట్లాడుకున్నావు. నువ్వు పోవాలంటే డైరెక్ట్ పోవన్నా, కాంగ్రెస్ పార్టీని ఎందుకు బదనాం చేస్తున్నావు? లాస్ట్ విషయం మిమ్మల్ని డైరెక్ట్ అడుగుతున్నా నేను. కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో ఉండి తల్లిలాంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఎప్పుడుంటే ఏదైనా చిన్న విషయాలు జరుగుతాయి, చిన్న ఏదైనా మిస్టేక్ జరుగుతాయి. పిసిసి అధ్యక్షుడు మా మహేష్ గౌడ్ అన్న, ఆయనకు ఎప్పుడుంటివి పార్టీలో మాట్లాడుకోవాలి ఇంటర్నల్గా చిన్న చిన్న ఏమన్నా అది మాట్లాడకుండా నువ్వు మొత్తం బహిర్గేషం వేసి, అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం కోసం ఉన్నావు. అంటే మా ముఖ్యమంత్రి గారిని, మా శ్రీధర్బాబు గారిని బదనాం చేయడం కోసం ఉన్నావు నువ్వు ఇక్కడ.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో హైడ్రో తరహా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలను కార్పొరేషన్ అధికారులు కూల్చివేస్తున్నారు. ప్రత్యేక అధికారులతో కార్పొరేషన్ సిబ్బంది అక్రమ కట్టడాలపై బుల్డోజర్లను ప్రయోగించింది. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ ప్రత్యేక చొరవతో మున్సిపల్ అధికారుల ఆదేశాలతో నగరంలోని పలు ప్రాంతాలను కూల్చివేతలు చేపట్టారు. రోడ్డు విస్తరణలో భాగంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని పలు వీధుల్లో ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. పట్టణ సుందరీకరణ కోసం కొంతమందికి నష్టం వాటిల్లినా దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం కఠిన నిర్ణయాలు తప్పవని మున్సిపల్ సిబ్బంది చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీలో ఆమోదించిన బిల్లును పార్లమెంట్లో చట్టం చేసి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు సంజయ్ కుమార్ బీసీ మేలుకొలుపు యాత్ర చేపట్టారు. ఆదిలాబాద్ జిల్లా వాంకడి నుండి జోగులాంబ గద్వాల్ జిల్లా ఆలంపూర్ వరకు కొనసాగనుంది ఈ యాత్ర. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్, పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశవ్యాప్త జనగణనలో కులగణన చేర్చాలని, మేమెంతో మాకంతా వాటా కోసం బీసీలు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని సంజయ్ కుమార్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును ఆమోదించినప్పటికీ కోర్టు సీలింగ్ తీర్పును సాకుగా చూపుతూ అమలు చేయడం లేదన్నారు.
ఇవాళ ఈ యొక్క రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఎన్నికల సమయంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పిసిసి తీర్మానం చేసి 42% వాటాకు పెంచుతామని చెప్పేసి ఒక హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీ అమలు చేయాలని బీసీ ఉద్యమాలుగా మేము అనేక పోరాటాలు చేశాం. అందులో భాగంగా 12 రోజుల ఆమరణ దీక్షను నేను చేయడం జరిగింది. కానీ నిన్న ఇవాళ వార్తా పత్రికల ద్వారా ప్రభుత్వం లీక్స్ ఇస్తా ఉన్నది. మేము అధికారికంగా చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితుల్లో పార్టీ పరంగా ఇస్తామని నిన్న ఇవాళ వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా గోదావరి కన్నగడ్డ నుంచి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తప్పనిసరిగా చట్టబద్ధంగా అధికారికంగా అమలు చేయాలని, ఆ తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు బీసీల యొక్క ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తూతూ మంత్రంగా తుమ్మకాయ మంత్రంగా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం బీసీల యొక్క ఉద్యమ ప్రళయానికి కొట్టుకపోక తప్పదని తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచించాలని మీడియా పెద్దల ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఐబీ అతిథి గృహంలో ప్రజా సంఘాల JAC chairman Gajjala Kantham cake cut చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఆయన పుట్టినరోజు ఈరోజు. ఆయన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, పిసిసి అధ్యక్షులు. ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం ఉన్నటువంటి మరి దళితులు, అణగారిన కులాల పక్షాన, తెలంగాణ ఉద్యమ నాయకుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ఆయనకు ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయనకు ఇటువంటి పుట్టినరోజులు మరి ఇంకా 50 సంవత్సరాలు చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఆయనకు నిండు నూరేండ్లు ఆ భగవంతుడు అనుగ్రహించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
భారత ఆర్మీ చేపట్టిన సింధూర్ ఆపరేషన్ సక్సెస్ పై దేశవ్యాప్తంగా బీజేపీ తిరంగా ర్యాలీ చేపట్టింది. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అఖిలపక్ష నాయకులు తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణంలోని జూనియర్ కాలేజీ ప్రాంగణం నుండి ప్రారంభమైన ర్యాలీలో యుద్ధంలో పాల్గొన్న స్థానిక యువకుడు ఆరిఫ్ ఉద్దీన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య, మాజీ ఎమ్మెల్యేలు కాశీపేట లింగయ్య, గుజ్జుల రామకృష్ణారెడ్డి, నాయకురాలు కందుల సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
తిరంగా యాత్ర స్టార్ట్ చేయడమైంది. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ యాత్రలో పాల్గొనాలని, ఇది మనమందరము ఇండియన్ పౌరులందరూ కూడా మన ఆర్మీతోని మన సపోర్ట్గా ఉండాలని, అంటే సింధూర్లో పాల్గొనడం మన పెద్దపల్లికి ప్రత్యేకము. అయితే మన ఆర్మీ స్ట్రెంగ్త్ వరల్డ్కు ఒక 34 మినిట్స్లో మనం 9 బాంబ్స్తోని ఏ విధంగా అయితే మనం టెర్రరిస్టుల స్థావరాలన్నీ సర్వనాశనం చేయడం జరిగింది. దీంతో మన స్ట్రెంగ్త్, ఆర్మీ స్ట్రెంగ్త్ ప్రపంచానికి, పాకిస్తాన్కు, చైనాకు, ప్రతి ఒక్కరికి మనం మన స్ట్రెంగ్త్ చూపించగలిగాము. తర్వాత ఇప్పటి నుంచి మన అందరము మన ఆర్మీ జవాన్లతోని ఉంటామని దానికి మద్దతుగా మనం తిరంగ యాత్ర చేస్తాము. అందులో ఈరోజు పెద్దపల్లిలో చేయడం చాలా సంతోషం.
ఈ ర్యాలీలో అందరూ నాకు పిలిచి నాకు సత్కారం చేస్తున్నారు. అందుకు పేరు పేరున ధన్యవాదములు. నేను 2003లో ఆర్మీలో పోయాను. ఆర్మీలో పోయిన 20 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం దక్కింది. చిన్న చిన్న ఆపరేషన్లు చేసుకుంటా వెళ్ళాను. ఇప్పుడు ఈ సింధూర్ వల్ల నాకు కొంచెం యుద్ధం అంటే ఏంటిది అనేది దాంట్లో పాల్గొనడం జరిగింది. యుద్ధం ఏంటి అని తెలిసిపోయింది నాకు. యుద్ధం జరిగితే అన్ని దేశాలకి నష్టమే కానీ బలం ఎవరిది ఎక్కువ అనేది ఆ యుద్ధం తర్వాతనే తెలుస్తుంది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ ఒక అడుగు రెండు అడుగులు వెనక్కి తీసుకోవడం జరిగింది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ వాళ్ళు వెనక్కి తిరిగారు. నాకు ఇది గర్వకారణం. ఎందుకంటే మా భారతదేశంలో ఎంత బలం ఉందని వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. ఇంతకుముందు వాళ్ళు చిన్న చిన్న ప్రతిసారి మాకు నష్టపరిచేది వాళ్ళు. కావున నా తర్వాత ఉన్న జవాన్లు ప్రతి ఒక్కరూ సైన్యంలో రావడానికి కోరుతున్నాను.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వేములవాడ రాజన్నను దర్శించుకున్న ప్రముఖులు, ఆలయంలో రేవతి నక్షత్ర ప్రత్యేక పూజలు. కొండగట్టు అంజన్నకు తగ్గని భక్తజనం, జయంతి వేడుకలు ముగిసిన భారీగా భక్తులు. ప్రతిభకు ప్రోత్సాహం, ఉర్దూ మీడియం విద్యార్థులకు అవార్డుల ప్రదానం. ప్రారంభమైన తానా సభలు, వైద్య రంగంలోని కీలక అంశాలపై చర్చ. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.